హాయ్ ఫ్రెండ్స్, ఒక సాధారణమైన రైతు కుటుంబంలో పుట్టి వచ్చిందే పిల్ల మెల్లగా వచ్చిందే అనే తన ఒక్క పాటతోనే తెలుగు రాష్ట్రాలను ఉర్రూతలూగించింది సింగర్ మధుప్రియ. చిన్నతనం నుండి తన జానపద పాటలతో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకుంది. తన టాలెంట్తో టాప్ హీరోల సినిమాలకు కూడా పాటలు పాడే అవకాశం సంపాదించుకుంది. అలాంటి మధుప్రియ తన 8 ఏళ్ల వయసులోనే అలా ఎందుకు చేయాల్సి వచ్చింది? తన తల్లిదండ్రులు ఎందుకు సూసైడ్ చేసుకోవాలని అనుకున్నారు? ఇంట్లో నుండి పారిపోయి మరీ ఎందుకు పెళ్లి చేసుకుంది? నిజంగానే తన భర్త తనని చంపాలనుకున్నాడా? కేసీఆర్తో రిలేషన్ ఏంటి? మళ్ళీ ఇప్పుడు ఎందుకు అరెస్ట్ అయింది? నిజంగానే గర్భగుడిలో ఆ పని చేసిందా? అసలు ఇప్పటిదాకా ఎంత ఆస్తి సంపాదించింది? రెండో పెళ్లి ఎప్పుడు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మధుప్రియ ఈ పేరు వినగానే మనకి కమ్మటి జానపద పాటలు గుర్తుకు వస్తాయి. 1997 ఆగస్టు 26 కృష్ణాష్టమి రోజున కరీంనగర్ జిల్లా గోదావరి ఖనిలో తను పుట్టింది. తన పూర్తి పేరు పెద్దింటి మధుప్రియ. మధుప్రియ కర్నూలులోని మెంటిసోర్సి స్కూల్లో చదువుకొని అదే ఊర్లో ఉన్న ఉస్మానియా కాలేజ్లోని తన గ్రాడ్యుయేషన్ను కంప్లీట్ చేసింది. మధుప్రియ కుటుంబం ఒక సాధారణ రైతు కుటుంబం. తండ్రి పెద్దింటి మల్లేష్ సింగరేణి బొగ్గు గనిలో పనిచేసేవారు. తల్లి సుజాత పొలం పనికి వెళ్తూ కుటుంబాన్ని చూసుకునేది. మధుప్రియకి ఒక అక్క, చెల్లి కూడా ఉన్నారు. తాను కృష్ణాష్టమి రోజున పుట్టడం వల్ల ఇంటికి అరిష్టం పడుతుందని ఊర్లో వాళ్ళు ఎన్ని మాటలన్నా కానీ మధుప్రియ ఇంట్లో వాళ్ళు అవేమీ పట్టించుకోకుండా తనని అందరికన్నా గారాబంగా పెంచారు. మధుప్రియ చిన్నప్పటి నుంచి చాలా అగ్రెసివ్గా, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండేది. అప్పుడప్పుడు తన తాతయ్య, తన నాన్నగారు ఊర్లో జానపద పాటలు పాడుతూ ఉండేవారు. మధుప్రియకి కూడా పాటలు పాడటం అంటే ఇంట్రెస్ట్ ఉందని గమనించిన తన తాతయ్య మధుప్రియతో కూడా అప్పుడప్పుడు పాటలు పాడించేవాడు. అలా చిన్నతనం నుంచి మధుప్రియకి సింగింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. అప్పటి నుండి ఎక్కడ పాటల పోటీ జరిగినా వెళ్ళి అందులో పాల్గొనేది. వెళ్ళిన ప్రతి చోట అన్ని బహుమతులు తానే గెలిచేది. అలా తన టాలెంట్తో జిల్లా స్థాయి పోటీలకు కూడా వెళ్ళి అక్కడ కూడా గెలిచి కలెక్టర్ చేతుల మీదుగా మొదటి బహుమతి గెలుచుకుంది. ఇంకా తాను ఏ ఫంక్షన్కి వెళ్ళినా తన పాటతో అందరినీ అలరించేది. ఒకవేళ అక్కడ వాళ్ళు తనను పాడమని చెప్పకపోయినా తాను రిక్వెస్ట్ చేసి మరీ పాడేది. అంత ఇష్టం తనకి పాడటం అంటే. అలా తన 8 ఏళ్ల వయసులోనే 2009లో మా టీవీలో జరిగే సూపర్ సింగర్ 2 ప్రోగ్రాంకి ఆడిషన్కి వెళ్ళి అక్కడ కూడా సెలెక్ట్ అయింది. ఆ షోలో తాను రాసి పాడిన ఆడపిల్లనమ్మ ఆడపిల్లనమ్మ అనే పాటతో ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించిన ఆ పాట వల్ల కొన్ని వివాదాలలో చిక్కుకుంది. అయినా తనకు ఆ రోజు నుండి కొన్ని ప్రైవేట్ ఆల్బమ్స్లో, పెద్ద పెద్ద ఈవెంట్స్లో పాడడానికి అవకాశం వచ్చింది. ఆ తర్వాత కూడా సూపర్ సింగర్ 6కి మళ్ళీ తనకు అవకాశం రావడంతో మరోసారి తన టాలెంట్ని ప్రూవ్ చేసుకుంది.
అవి కాక తెలంగాణ ఉద్యమ పోరాటంతో కూడా జై తెలంగాణ అంటూ పాటలు పాడి మరోసారి వివాదంలో చిక్కుకుంది. అయితే తనకి వరుసగా అవకాశాలు రావడంతో 2015లో మధుప్రియ తన ఫ్యామిలీతో సహా హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయింది.
అయితే కొంతకాలానికి తన ఇంటి పక్కనే ఉంటున్న శ్రీకాంత్ అనే అబ్బాయితో పరిచయం ఏర్పడింది. శ్రీకాంత్ అక్కడ ఒక పెద్ద బట్టల షాపులోని సేల్స్ మ్యాన్గా పనిచేస్తున్నాడు. సేల్స్ మ్యాన్ అయిన శ్రీకాంత్ మాటకారి కావడంతో మధుప్రియ అతనికి బాగా క్లోజ్ అయింది. ఆ తర్వాత కొంతకాలానికి వాళ్ళ పరిచయం కాస్త ప్రేమగా మారింది. కొన్ని నెలలకే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. శ్రీకాంత్ పేరెంట్స్ ఆ పెళ్లికి ఒప్పుకున్నారు. కానీ మధుప్రియ పేరెంట్స్ తాను ఇంకా మైనర్ అని, తనకి 15 ఏళ్ళని, ఇప్పుడు పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదని, ఒక సంవత్సరం తర్వాత మేమే పెళ్లి చేస్తామనడంతో సరే అని మధుప్రియ, శ్రీకాంత్లు ఇద్దరూ దానికి ఒప్పుకున్నారు. ఆ తర్వాత తన మైనారిటీ తీరాక మధుప్రియ మళ్ళీ తన ఇంట్లో పెళ్లి ప్రస్తావన తెచ్చింది. అప్పుడు తన పేరెంట్స్ శ్రీకాంత్ తమకు నచ్చలేదని, పోయి పోయి ఒక సేల్స్ మ్యాన్ని పెళ్లి చేసుకుంటావా అని తనని తిట్టి ఇంట్లో హౌస్ అరెస్ట్ చేశారు. శ్రీకాంత్ని మర్చిపోలేని మధుప్రియ కుటుంబాన్ని వదిలేసి తన స్నేహితుల సహాయంతో రాత్రికి రాత్రే వెళ్ళిపోయింది. 2017 అక్టోబర్ 30న రిజిస్టర్ ఆఫీసులో తన స్నేహితుల సమక్షంలో శ్రీకాంత్ని పెళ్లి చేసుకుంది. అప్పట్లో దీని కారణంగా చాలా గొడవలే జరిగాయి. అయితే పెళ్ళైన కొంతకాలం బాగానే ఉన్నారు. కానీ సడన్గా ఒకరోజు మధుప్రియ తన భర్త తనని కొట్టి కట్నం కోసం వేధిస్తున్నాడని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి తన పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోయింది. కానీ మళ్ళీ 24 గంటల్లోనే తన భర్త మీద ఇచ్చిన కంప్లైంట్ని తిరిగి వాపస్ తీసుకుంది. తన తల్లిదండ్రులు తనకి ఫోన్ చేసి శ్రీకాంత్ మీద అబద్ధపు కేసు పెట్టి తమ దగ్గరికి వచ్చేవాలని, లేదంటే మేము చనిపోతామని బెదిరించారని మీడియా ముందుకు వచ్చి చెప్పింది మధుప్రియ. అయితే ఆ విషయం మీద అప్పట్లో పెద్ద గొడవలే జరిగాయి. మధుప్రియ పేరెంట్స్ ఇక చేసేదేమీ లేక తన కూతురు బాగుంటే చాలని కొంతకాలం తర్వాత వాళ్ళ పెళ్లిని యాక్సెప్ట్ చేశారు. ఆ తర్వాత 2015లో వచ్చిన డైరెక్టర్ శేఖర్ కమ్ముల గారి ఫిదా అనే సినిమాలో తనకి పాట పాడే అవకాశం వచ్చింది. ఆ సినిమాలో వచ్చిందే పిల్ల మెల్లగా వచ్చిందే అనే తను పాడిన మొదటి పాటతోనే సినిమా ఇండస్ట్రీలోని మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఆ వెంటనే జూనియర్ ఎన్టీఆర్ హోస్ట్ చేస్తున్న బిగ్ బాస్ సీజన్ 1లో అవకాశం వచ్చింది. కానీ వెళ్ళినప్పటి నుండి తన బిహేవియర్ వల్ల 13 రోజుల్లోనే ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. ఇక ఆ షో నుండి బయటకు వచ్చేసాక తన ఫుల్ ఫోకస్ మొత్తం సినిమాల మీదే పెట్టింది. ఆ వెంటనే మహేష్ బాబు నటించిన సరిలేరు నీకెవ్వరు, రవితేజ నటించిన టచ్ చేసి చూడులో, నాగార్జున నటించిన బంగార్రాజు వంటి పెద్ద పెద్ద సినిమాల్లో పాటలు పాడే అవకాశాన్ని దక్కించుకుంది. తనకి best female playback singer Filmfare award, ఒక సైమా అవార్డు కూడా వచ్చాయి. అంతేకాదు రీసెంట్గా వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాలో గోదావరి గట్టు మీద రామచిలకవే అనే పాటను కూడా రామగోకుల గారితో పాడి అందరినీ అలరించింది. ఇది కాక రానున్న రోజుల్లో ఎన్నో బ్లాక్ బస్టర్ సాంగ్స్ని పాడబోతుంది. అయితే తాజాగా ఒక ప్రైవేట్ సాంగ్ షూటింగ్ కోసం కాళేశ్వరంలో ఉన్న ఉత్తేశ్వర ఆలయానికి వెళ్ళింది. ఆ గుళ్ళోకి ఫోన్లు, కెమెరాలు తీసుకెళ్లకూడదు. కానీ మధుప్రియ వాళ్ళ టీం మాత్రం గుళ్ళోకి ఎవ్వరికీ తెలియకుండా కెమెరాలను తీసుకువెళ్ళి పంతులు రాకుండా గుడి తలుపులు వేసేసి మరీ గర్భగుడిలో షూటింగ్ చేశారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళు తమ పవిత్రమైన గుడిలోనే అలా షూటింగ్ చేస్తారా అని మధుప్రియ వాళ్ళ టీం మీదకి గొడవకు దిగారు. మధుప్రియ మీద కంప్లైంట్ ఇచ్చారు. సోషల్ మీడియా అంతా కూడా మధుప్రియనే నిందిస్తుంది. పరిస్థితి చూస్తుంటే రేపో మాపో మధుప్రియని పోలీసులు అరెస్ట్ చేసేలా ఉన్నారు. ప్రతి చోట వివాదాలతో గడిచిన మధుప్రియ జీవితంలో ఇంకా ఎన్ని జరుగుతాయో. అయితే ఫ్రెండ్స్, మధుప్రియ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడడం మర్చిపోకండి. Okay friends, bye.